జై శ్రీమన్నారాయణ. కర్కాటక రాశి హి పునర్వసు నక్షత్రము, హు హే హోడా పుష్యమి నక్షత్రము, డి do day do Ashlesha నక్షత్రము, ఈ 9 పాదాలు కలిసి కర్కాటక రాశి వారు అవుతారు.
ఈ సంవత్సరము కర్కాటక రాశి వారి ఫలితాలు తెలుసుకుందాము. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఎలాంటి కష్టమైన పనులైనా సరే విజయవంతంగా సాధించగలుగుతారు. వ్యక్తిగతంగా కూడా గౌరవ ప్రతిష్టలు అంటే మంచి పేరు సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహ నిర్మాణాది పనులు కూడా ఈ సంవత్సరము తలుచుకున్నట్లయితే విజయవంతంగా నెరవేర్చుకోగలుగుతారు. బంధువుల్లో కూడా మీ ప్రాముఖ్యత పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సంవత్సరము అనవసరమైన వస్తువుల మీద అధిక ధన వ్యయం చేసే అవకాశాలు ఉన్నందున జాగ్రత్త పడగలరు. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకొనగలరు. సంవత్సరము వాహన ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉన్నందున అనవసరమైన వాటికి వాహనం పైన వెళ్ళకూడదు, జాగ్రత్త వహించగలరు. గృహంలో ఏదైనా శుభకార్యాలు తలపెట్టినా కూడా విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భూ గృహాలు కొనుగోలు చేయాలనుకునే వారికి కూడా ఈ సంవత్సరము అనుకూలంగా ఉంది. వినోద విహార యాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనం వలన కొంత మనశ్శాంతి చేకూరుతుంది. ఈ సంవత్సరము మీపై నరదృష్టి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు మంగళవారము, శనివారము నియమములు పాటించగలరు. అంటే మంగళవారము, శనివారం రోజు మధుమాంసాదులు తీసుకోకుండా ఒక్క పూట భోజనం చేసి ఈ నియమాలు పాటించినట్లయితే శుభం కలుగుతుంది.